ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నీ కోసమై నేను రెండు శుభవార్తలను తీసుకువచ్చాను. తప్పకుండా విని నీ మనసును అలాగే నువ్వు ఆనందంగా ఉంటారని ఈ sai నీ నుండి కోరుకుంటున్నాడు. మరి ఆ శుభవార్తలు ఏమిటో వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదూ అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం తెలుసుకుందాం. ఈరోజు నీకోసం మంచిగా రెండు శుభవార్తలను తీసుకువచ్చాను. వీటిని విని నీ మనసును అలాగే నువ్వు సంతోషంగా ఉండాలని నేను నీ నుండి కోరుకుంటున్నాను. ముందు అన్నిటికన్నా కూడా ప్రధానమైనది ఏమిటో తెలుసా? మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం. ఆ మనసును ప్రశాంతంగా ఉంచుకున్నప్పుడే మీరు చేసేటటువంటి పనిలో అలాగే మీరు మాట్లాడేటటువంటి మాటల్లో ఖచ్చితమైనటువంటి స్పష్టత ఉంటుంది. నువ్వు ఎక్కడ ఉన్నావనేది కాదు, అలాగే ఎవరితో ఉన్నావనేది కాదు ముఖ్యం. నీ స్వభావం ఎలా ఉంది అనేదే ముఖ్యం. ప్రస్తుతం నీ మనసు అలాగే నీ ఆలోచనలు ఏవీ కూడా సరిగ్గా ఉండడం లేదు. ప్రతి ఆలోచన కూడా వ్యతిరేకమైనటువంటి దిశలో ఉంటుంది. నువ్వు చేసేటటువంటి ప్రతి పని కూడా మనసు పెట్టి చేయడం లేదు. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ప్రతిరోజు కూడా ఇలా కుమిలిపోతూ ఏదో కోల్పోయిన వాడిలా, ఏదో కోల్పోయిన దానిలా ఇలా విగతజీవిగా ఎక్కువగా ఆలోచించడం వలన నీకు నష్టమే తప్ప లాభం అనేది ఉంటుందా? ఉండదు. అయినప్పటికీ కూడా ఎందుకలా అదే ధోరణిగా ఆలోచిస్తూ కూర్చుంటున్నావు? నీకు ఏమైనా నష్టం జరిగిందా? లేకపోతే జీవితంలో ఏదైనా కానీ ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కోనటువంటి పెద్ద సమస్య ఏదైనా మీద పడిందా? అవేమీ లేవు కదా. ఇప్పటి వరకు అయితే ప్రతి సమస్యను కూడా చాలా గొప్పగా ధైర్యంగా ఎదుర్కొన్నావు. అయినప్పటికీ ఎందుకలా సమస్యను చూడగానే బాధపడుతున్నావు, వెనక్కు వెళ్ళిపోతున్నావు? ఇలా నువ్వు బాధపడుతూ భయపడుతూ కూర్చుంటే భయపెట్టేవాళ్ళు కానీ నిన్ను బాధించేవాళ్ళు కానీ ఈ సమాజంలో ఎక్కువ అవుతూ ఉంటారు. ధైర్యంగా నిలబడాలి. నువ్వేమైనా తప్పు చేసావా? లేదు కదా. మరి ఎందుకలా పిరికివాడిలా భయపడుతూ ఉంటున్నావు? నీ మనసు మంచిదైనప్పుడు, నీ ఆలోచనలన్నీ కూడా మంచివైనప్పుడు నువ్వెక్కడున్నా కూడా అంతా కూడా నీ స్వభావంపై ఆధారపడి ఉంటుంది. ఒక మాట చెప్పనా? రావణ రాజ్యంలో ఉండి కూడా విభీషణుడు చెడిపోలేదు. రామరాజ్యంలో ఉండి కూడా కైకేయి బాగుపడలేదు. కాబట్టి నువ్వు ఎక్కడ ఉన్నావనేది కాదు ముఖ్యం. నీ మనసు ఏం చెప్తుంది, నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఏ పనులు ఎంచుకుంటున్నావు, నువ్వు చేసేటటువంటి పని సరైనదేనా? ఇలా నీ మనసుకు నువ్వు జవాబిచ్చుకుంటే చాలు. ఏరే ఎవ్వరికో నువ్వు జవాబు ఇవ్వనవసరం లేదు. అలాగే ఎవరికో నువ్వు ప్రతి ఒక్కటి కూడా నీకు జరుగుతున్నటువంటి ప్రతి సమస్యను కూడా విన్నవించుకోనవసరం లేదు. వారి ముందు నువ్వు తక్కువ వాడి అవ్వవలసినటువంటి అవసరం లేదు. చెప్పుకో, కాదనడం లేదు. కానీ ఎవరు నీ మంచి కోరేవారు, ఎవరు నీకు శ్రేయోభిలాషులు, అలాంటి వారికి మాత్రమే నీ సమస్యల పట్ల కానీ లేదంటే నువ్వు చేయబోయేటటువంటి పని గురించి కానీ ఒక్క మాట చెప్పు. దానివల్ల నీకేదైనా కానీ మంచి సలహా ఇవ్వడం కానీ లేదంటే అది నీకు సరిపోదని చెప్పి ఏదైనా సూచనలు తెలియజేయడం కానీ చేస్తారు. అంతే తప్ప నీ మనసుకి ఏదనిపిస్తే అది చేసుకుంటూ పోవద్దు. ఏదైనా కానీ ఒక పనిని ఎంచుకున్నప్పుడు దానిని పూర్తి చేసేటటువంటి బాధ్యత నీపైనే ఉంటుంది. దానిని పూర్తి చేయకుండా లేనిపోని ఆలోచనలతో అది నాకు సరైనదో కాదో అని ఒకటి చేయబోయి మరొక దానిని ఎంచుకుంటే ముందు మొదలుపెట్టినటువంటి పని వ్యర్థమైపోతుంది. తరువాత కొనసాగేటటువంటి పని ఏమాత్రం అక్కరకు రాక అది ఇది రెండిట్లో కూడా నువ్వు నష్టపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు నీకు నీ మనసు ఇంకా అతలాకుతలంగా ఎన్నో విపరీతమైనటువంటి లేనిపోని ఆలోచనలకు గురవుతూ అసలు ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఒక పనిని అంటే నీకు దేని గురించి అయితే దేని మీదైతే ధ్యాస ఉందో, ఏదైతే నీకు మొదటి నుంచి కూడా నీకు వీలైనంత అంటే దానిపై నీకు ఎక్కువ మక్కువ ఉందో ఆ పనిని మాత్రమే ఎంచుకో. దానిలో మాత్రమే ఎన్ని అపజయాలు ఎదురైనా కానీ నువ్వు పట్టు విడవనటువంటి విక్రమార్కుడిలా పోరాడుతూ ఉండవు. విజయం నీ సొంతం ఎందుకు కాదో నేను చూస్తుంటాను. నువ్వు అసలు పోరాడకుండా ఇంట్లో కూర్చొని ఏ పని కూడా చేయకుండా ఆలోచనల మీద ఆలోచనలు చేసుకుంటూ ఎక్కడ ఉన్నా కూడా నీ మనసును అదుపులో పెట్టుకోకుండా ఇలా ప్రవర్తిస్తూ ఉంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు. ముందు నువ్వు లేచి ఏదైనా కానీ నాకు ఒక మార్గం చూపించు బాబా, ఆ మార్గాన్ని నేను పూర్తి చేస్తాను, దానికి నువ్వు నాకు సహకారం అందించు అంటే అప్పుడు నేను నీకేదైనా కానీ సహాయం అందిస్తాను. కానీ ఇలా నువ్వు ఎక్కడకు కూడా వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని ఒకదాని తర్వాత ఒకటి ఆలోచనలు చేసుకుంటూ అది నాకు సరికాదు, ఇది సరికాదు అని చెప్పి అనుకుంటూ ఉంటే రోజులు గడిచే కొద్దీ సమయం అయిపోతుందే తప్ప నువ్వు ఎంచుకున్నటువంటి పనిలో మాత్రం ఏ మాత్రం కూడా నీకు లాభం అనేది కనిపించదు. కాబట్టి మొట్టమొదటిగా నువ్వు దేని గురించి అయితే కష్టపడ్డావో, ఏ మార్గాన్నైతే ఎంచుకున్నావో అందులోనే కాస్త దృష్టి పెట్టు నడువు. నీకు తప్పకుండా అందులో గొప్ప విజయం రాసిపెట్టుంది. నన్ను నమ్ము. నేను నీకు చెబుతున్నాను కదా, నీకు మంచి సలహాదారుల్లా ఉంటాను. అలాగే నీకు గొప్ప సహాయాన్ని అందిస్తాను. అందుకు కావాల్సినటువంటి ఏదైనా కానీ ధనం కానీ, లేదంటే సలహాలు కానీ, లేదంటే నీకేదైనా సహాయ రూపంగా కానీ తప్పకుండా నీకు అన్ని విధాలుగా నా సహకారం లభించేలా చేస్తాను. అర్థమైందా? అది నీకు మొదటి మెట్టుగా, మొదటి శుభవార్తగా నీకు గొప్ప అంటే ఒక అవకాశం నీకు బాబా ఇచ్చాడు అని నువ్వు మనసారా నమ్మేలా నిరూపిస్తాను. కాబట్టి నువ్వు ఎప్పుడైతే నీ మనసును అదుపులో ఉంచుకొని ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి నువ్వు ఎంచుకున్నటువంటి పనిని శ్రద్ధతో, కష్టంతో, శ్రమతో చేస్తావో తప్పకుండా నీకైతే మంచి శుభవార్త, అలాగే మంచి లాభం వచ్చేలా నేను నిన్ను అనుగ్రహిస్తాను.
ఆత్మీయుడు అన్నారు, స్నేహితులు అన్నారు, ఇలా ఎన్నో రకాలుగా ఎన్నో అవసరాలకు నిన్ను కేవలం ఒక ఆప్షన్గా వాడుకున్నారు. వారందరి గురించి కూడా పక్కన పెట్టేశాయి. ఇక వారిని ఎప్పుడూ కూడా జీవితంలో కూడా తలుచుకోవద్దు. నీ కష్టాల్లో నీతో లేని వారి గురించి అసలు ఎప్పుడూ కూడా నువ్వు ఆలోచించనేవద్దు. అతని ప్రాణం పోతున్నా సరే నువ్వు చెయ్యి అందించవచ్చేమో, కానీ వారిని మాత్రం మరలా తిరిగి జీవితంలో నీకు మునుపటి కంటే కూడా ఎక్కువ స్థానాన్ని కానీ చోటును కానీ కల్పించావంటే అప్పుడు నువ్వు పూర్తిగా మునిగిపోతావు. జాగ్రత్తగా అలాంటి వారిని కాస్త ఎడబాటు పెట్టడమే మంచిది. అలాంటి వారికి ఏదైనా కష్టం వస్తే సహాయపడు, కాదనడం లేదు. కానీ వారు మాత్రం నిన్ను ముంచాలని చూసినా, నీతో ఏదైనా కానీ చెడు మార్గం వైపు మళ్లించేటటువంటి ప్రలోభాలు పెట్టినా కూడా నువ్వు మాత్రం లొంగిపోవద్దు. ఎందుకు ఇలా చెబుతున్నానో తెలుసా? నీకు భద్రశత్రువుల ఇంటికి వెళ్ళైనా సరే నువ్వు హాయిగా మంచినీళ్ళు తాగినా కూడా తప్పులేదు. కానీ నిన్ను ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా చులకన చేసి నిన్ను అవమానించి కేవలం నిన్ను అవసరానికి మాత్రమే వాడుకున్నటువంటి నీ బంధువులు కావచ్చు, లేదంటే నీ స్నేహితులు కావచ్చు, వారెవ్వరైనా కానీ వారింటికి పిలిచి పంచభక్ష పరమాణాలు పెట్టినా కూడా అవి నువ్వు ముట్టుకోకూడదు. ఎందుకంటే అలాంటి వారి ఇంట్లో మంచినీళ్ళు తాగినా కూడా తప్పవుతుంది. మూర్ఖులకి ఎప్పటికీ అర్థం కానిది ఏమిటో తెలుసా? వారు కోల్పోయే వరకు తాము ఏం కోల్పోయామో కూడా వారికి అసలు అర్థం కాదు. కోల్పోయిన తర్వాత కూడా అసలు ఏం పోగొట్టుకున్నారో కూడా వారికి ఏమాత్రం అసలు జ్ఞాపకం కూడా ఉండదు. అసలు పోగొట్టుకోవడం అంటే ఏమిటో కూడా తెలియని వారు, అలాగే వారికి అసలు కష్టం అనేది లేకుండా సునాయాసనంగా ఎవరైనా కానీ ఉంటే వారిని ఏదో ఒక రకంగా అవసరం కోసం వాడుకునేవారు నీ చుట్టూ చాలామంది ఉన్నారు. అలాంటి వారిని కాస్త వారితో జాగ్రత్తగా మసులుకో. ఎక్కువగా వారితో చనువిచ్చినా నువ్వే అలసైపోతావు. వారితో ఎక్కువగా మాట్లాడినా నువ్వే చులకనైపోతావు. అందుకే కుదిరినంత వరకు నువ్వు మౌనంగా ఉండడం మంచిది. కొంతమంది నీ దృష్టిని మళ్లించేందుకు కూడా నానా రకాలుగా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే జీవితంలో నువ్వు ఎదుగుతున్నావు అని వారికి తెలిసినప్పుడు అలాంటి వారు నీ చుట్టూ ఉండి నిన్ను ఎదగకుండా చేసేందుకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్త వహించడం నీకే మంచిది. జీవితంలో మరలా వారి వలన ఏదైనా కానీ నష్టం వచ్చినప్పుడు అయ్యో వారి వలన బాధపడ్డానే అని నువ్వు బాధపడే కంటే ముందుగానే వారేంటో వారి స్వభావం ఏమిటో తెలుసుకుని వారిని దూరం పెట్టడం నీకే మంచిది. అయినా నీకు వారందరి గురించి ప్రస్తుతం అవసరం లేదు. నీపై ఆధారపడి ఉన్నటువంటి ఒక కుటుంబం ఉంది. ఇప్పటి వరకు నీకు అన్ని విధాలుగా సహాయాన్ని అందించినటువంటి వారు నువ్వు ఏదైనా కానీ ఒక గొప్ప పనిని చేసి అందులో నీకు గొప్ప లాభం పొందాలని చెప్పి వారు కూడా ఎన్నో కలలు కంటూ ఉన్నారు. కాబట్టి వారి కలలను బూడిద పాలు చేయవద్దు. నువ్వు చేసేటటువంటి పని నీకెంత ఇబ్బందిగా ఉన్నా కూడా ప్రస్తుతం కాస్త ఓర్పుగా భరించు. ఆ పని అయిపోయిన తర్వాత నీ కుటుంబం నువ్వు ఎంత సంతోషంగా ఉంటారో నువ్వే చూస్తావు.
ప్రస్తుతం నిన్ను నేను అర్థం చేసుకోగలను. నీ గుండెల్లో భరించలేనటువంటి బాధ ఉంది. ఎవరికీ కూడా ఏమీ చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నావు. అలా నువ్వు ఉన్నప్పుడు కేవలం నీకు ఒంటరితనం అనేటటువంటి అడ్డుగోడ ఏర్పడుతుంది. ఆ ఒంటరితనాన్ని నువ్వు తొలగించుకోవాలి అంటే ఈ sai నీతో ఉన్నాడని జ్ఞాపకం చేసుకుంటూ ఉండు. ఈ sai నామస్మరణ చేస్తూ ఉండు. ప్రశాంతత ఎక్కడో దొరకదు. నీ మనసు నుండి నీకు నీకుగా నువ్వు సృష్టించుకుంటేనే దొరుకుతుంది. కాబట్టి నువ్వు చేసేటటువంటి ఆలోచనలపైనే ఆధారపడి ఉంటుందని తెలుసుకో. గొప్ప శుభవార్తలను అందుకోబోతున్నటువంటి నీకు, నీ కుటుంబానికి ఈ sai మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.